Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ కనుక మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ phase two main రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఎయిటీన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ కలిగిన త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ సేల్కి ఉన్నాయి. మొత్తం ఫార్టీ ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో కేవలం త్రీ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ మాత్రమే ప్రస్తుతం సేల్కి ఉన్నాయి. ఈ ఫ్లాట్స్ టూ కేటగిరీస్లో ఉంటాయి, fully furnished and fully finished. ప్రస్తుతం ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ని మనం వీడియోలో చూపిస్తున్నాము. ఫుల్లీ ఫినిష్డ్ ఫ్లాట్ వితౌట్ ఫర్నిచర్తో ఉంటుంది. ఈ apartment inner ring road phase two main రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో, అదేవిధంగా అమరావతి మెయిన్ రోడ్కి నియర్ బైలో మంచి ప్రైమ్ లొకేషన్లో లొకేట్ అయి ఉంటుంది. ఈ ఫ్లాట్స్కి అన్డివైడెడ్ షేర్ యాభై ఎనిమిదిన్నర గజాలు వస్తుంది. Separate car parking, lift, power backup facilities కామన్గానే ఉంటాయి. ఫ్లాట్స్ మాత్రం మంచి ప్రీమియంగా మంచి క్వాలిటీ మెటీరియల్ని వినియోగించి నిర్మించారు. కిచెన్ మంచి క్వాలిటీ కబోర్డ్స్తో స్పేషియస్గా ఉంటుంది. కిచెన్కి ఇమ్మీడియట్గానే స్పేషియస్గా ఉన్నటువంటి వాష్ ఏరియా కూడా ఉంటుంది. క్వాలిటీలో మాత్రం ఎక్కడా కూడా రాజీ లేకుండా నిర్మించినటువంటి అపార్ట్మెంట్. ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ బెడ్రూమ్. చాలా స్పేషియస్గా మంచి గ్రాండ్ లుక్తో ఉంటుంది. ప్రతి ఫ్లాట్కి కూడా సపరేట్గా పూజా మందిర్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది చైల్డ్ బెడ్రూమ్. దీనికి బాల్కనీ కూడా వస్తుంది. ప్రతి బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇంత మంచి క్వాలిటీతో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఈ ఫ్లాట్ యొక్క ప్రైస్ ఎస్ఎఫ్టీకి విత్ ఫుల్లీ ఫర్నిచర్డ్ అయితే ఐదు వేల ఐదు వందలు, ఫుల్లీ ఫినిష్డ్ అంటే వితౌట్ ఫర్నిచర్తో అయితే ఐదు వేల రూపాయలు ఎస్ఎఫ్టీకి చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.